దిగంబరా దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. శ్రీ గురు చరిత్ర నిన్నటి వరకు అధ్యాయం పద్నాలుగు విన్నాం. ఈరోజు అధ్యాయం పదిహేను ప్రారంభం కాబోతున్నది. శ్రీ గురు చరిత్ర. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. అధ్యాయం పదిహేను. సిద్ధయోగి ఇలా చెప్పారు. నాయన, కొద్ది కాలంలోనే శ్రీగురుని మహిమ అన్ని దిక్కులకు వ్యాపించి సుదూర ప్రాంతాల నుండి కూడా ఎందరో ఎందరెందరో తమ కోరికలు నెరవేర్చుకోవడానికి ఆయన దర్శించేవారు. వాళ్ళు మంచి వాళ్ళతో పాటు భక్తుల వేషాల్లో ఎందరో దుష్టులు కూడా ఉండేవారు. పూర్వం పరశురాముడు దుష్టులైన రాజును ఓడించి సంపాదించిన భూమండలమంతా దానమిచ్చిన సహ్యాద్రి పర్వతాన్ని దక్షిణ దిక్కున ఉన్న కొంకణా దేశంలో ఒక చోట తపస్సు చేసుకుంటున్నాడు. కానీ కొందరు దురాశపరులు ఆయన వద్దకు వెళ్ళి తమకు కూడా భూమి ఇప్పించమని కోరారు. ఆయన ఆ ప్రదేశం కూడా వాళ్ళకి దానమిచ్చి వాళ్ళ బెడద నుండి తప్పించుకోవడానికి సముద్రంలో ప్రవేశించి అదృశ్యమయ్యారు. అదే కారణంగా శ్రీగురుడు కూడా వైద్యనాథంలో గుప్తంగా కొంతకాలం ఉండాలనుకున్నారు. కనుక ఒక రోజున గృహస్థ శిష్యుని సెలవిచ్చారు. ఉపనయనాది సంస్కరణ వలన ద్విజుడైన బ్రహ్మచారి వేదాధ్యయనం చేస్తూ భక్తితో గురువుని సేవించాడు. అతడికి పగటి నిద్ర తగదు. దొరికిన భిక్షాన్నం గురువు కల్పించి ఆయన ఇచ్చిందని భుజిస్తూ విద్యావంతుడు కావాలి. చివరకు గురువుని దక్షిణ సమర్పించి సమవర్తన హోమం చేయాలి. అటు తర్వాత గురువుని ఆజ్ఞతో ఒక యోగ్యమైన కన్యను పెండ్లాడి గృహస్థాశ్రమ ధర్మాన్ని పాటించాడు. పుత్రుడు యుక్తావయస్కుడయ్యాక అతని సర్వస్వం సమర్పించి భార్యతో కూడా అరణ్యానికి వెళ్ళాలి. తర్వాత గామ్య విషయాల్లో వదిలి భార్య యొక్క అనుమతితో సన్యసించాలి. సన్యాసికి జపము, భిక్షాటనము, ధ్యానము, చౌదము, అర్చన ధర్మాలు. అతడు స్త్రీ కథలను వినకూడదు, వాహనం ఎక్కరాదు, మంచం తాకరాదు, పగలు నిద్రించరాదు, నిరంతరం ఆత్మదృష్టుడై ఉండాలి. వెదురు, సొరకాయ, చెక్క, మట్టి, నీటితో చేసిన పాత్రలు మాత్రమే ఉపయోగిస్తూ దండధారి అయి పగలు మాత్రమే భుజించాలి. సంవత్సరం అంతా తీర్థాటనం చేస్తూ మూడు పగలు మించి ఏ గ్రామంలో నివసించక స్థిరచిత్తుడై ఉండాలి. అలా తిరగడానికి శరీరంలో శక్తి లేకపోతే సదా దైవాన్ని ధ్యానిస్తూ ఒక మహాక్షేత్రంలో నివసించాలి. ఇలా చెప్పి గృహస్థ శిష్యులు వారి వారి గృహాలను పంపి సన్యాసుల శిష్యులను శ్రీగురుడు ఇలా చెప్పారు. నాయనలారా, మీరందరూ తీర్థయాత్రలకు వెళ్ళండి. మీకు మరలా శ్రీశైలంలో బహుధాన్య సంవత్సరంలో మా దర్శనం అవుతుంది అన్నారు. అప్పుడు ఆ శిష్యుడు, స్వామి, సర్వతీర్థాలు మీ పాపాల వద్దనే సర్వతీర్థాలు మీ పాదాల వద్దనే ఉన్నాయని శాస్త్రాలు చెబుతున్నాయి కదా, మిమ్మల్ని విడిచి మేమెక్కడికి పోగలం?
దానివలన మాకు కలిగే లాభం ఏమున్నది అన్నారు. అప్పుడు స్వామి, నాయనలారా, సన్యాసులమైన మనము ఐదు రోజులు మించి ఎక్కడా నిలవకూడదు. సర్వతీర్థాలు దర్శించడం మన ధర్మం. దానివలన మనసు స్థిరమవుతుంది. అటు తర్వాత ఒక చోట స్థిరంగా ఉండడం శ్రేయస్కరం అని చెప్పారు. అప్పుడు శిష్యులు, స్వామి, మీ మాటయే మాకు ప్రమాణం. మేము ఏ తీర్థాలు దర్శించాలో సెలవు సెలవియ్యండి అని కోరాడు. అప్పుడు శ్రీగురుడు ఇలా చెప్పారు, నాయనలారా, తీర్థాలన్నింటిలోకి ఉత్తమమైనది కాశీకి వెళ్ళి గంగను సేవించి గంగాతట యాత్ర చేయండి. అటు తర్వాత యమునా సరస్వతి నదుల్లో కూడా అలాగే సేవించండి. అందువలన పితృదేవతల సంతృప్తి, మీకు శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతాయి. తర్వాత వరుణ, కుశవర్త, సదుర్ధ్వ, విపాస, శరావతి, విదాస్త, అసిక్ని, మరుద్రుద, మధుమతి, పయస్విని, ఘృతవతి, రేవ, చంద్రభాగ, రేవతి, సరయు, గోమతి, వేదిక, కౌశికి, నిత్యజల, మందాకిని, సహస్రవక్త, పూర్ణ, పుణ్య, అరుణ, బహుద, వైరోచని, పుష్కర, ఫల్గు, అలకనంద మొదలైన నదుల్లో నది సంగమాల్లో స్నానం చేసి తటయాత్రలకు వెల్ చేయ తటయాత్రలు చేయండి. అలానే శ్రీశైలం, అనంతం, రామేశ్వరం, సేతుబంధం, శ్రీరంగం, పద్మనాభం, నైమిశారణ్యం, పురుషోత్తం, మహాలయాలు, కేదారం, కోటిరుద్రం, మృతకేశం, కుబ్జతీర్థం, కోకాముఖి, ప్రసాద తీర్థం, విజయతీర్థం, చంద్రతీర్థం, గోకర్ణం, శంఖకర్ణం అనే తీర్థాల్లో స్నానం చేయండి. అలానే అయోధ్య, మధుర, మాయ, కాంచి, ద్వారక, సాలగ్రామం, సబలగ్రామములు దర్శించండి. సవ్య మార్గాల్లో మూడుసార్లు గోదావరి తడయాత్ర చేస్తే పాపాలన్నీ నశించి జ్ఞానం కలుగుతుంది. అలానే భీమేశ్వర, పంజర, కుశదర్పణ, పూర్ణ, కృష్ణవేణి, తుంగభద్ర, పంప, భీమ నదుల్లో తటయాత్ర చేయండి. హరిహర క్షేత్రం, పాండురంగ క్షేత్రం, మతులింగం దర్శించండి. గంధర్వపురం అనగా గాణగాపురం ఉత్తమమైన క్షేత్రం ఉత్తమమైన క్షేత్రం. అక్కడ ఎన్నో తీర్థాలు ఉన్నాయి. అచ్చటి దేవతలు సులభంగా వరాలిస్తారు. అక్కడ భీమా అమరజా నది సంగమం ఉన్నది. అచ్చటి అశ్వవృక్షం సాక్షాత్ కల్పవృక్షమే. దాని ఎదురుగా నరసింహ తీర్థం, దాని తూర్పున పాపనాశ తీర్థం, దాని పక్కనే రుద్రపాద తీర్థం, చక్రతీర్థం, తర్వాత కోటి తీర్థం, మన్మథ తీర్థం ఉన్నాయి. అక్కడనే కల్లేశ్వరుడు ఉన్నాడు. గంధర్వపురం సాటిలేని సిద్ధభూమి కనుక అక్కడ అనుష్ఠానం చేసి అతి త్వరగా అభిష్టాలు నెరవేరుతాయి. తుంగభద్ర నదుల సంగమం, మలాపహ సంగమం, నివృత్తి సంగమం దర్శించండి. బృహస్పతి సింహరాశిలో ప్రవేశించినప్పుడు, గోదావరికి కన్యారాశిలో వచ్చినప్పుడు, కృష్ణానది తులారాశిలోకి వచ్చినప్పుడు, తుంగభద్రకు కర్కటలోని ప్రవేశించినప్పుడు మళ్ళా పహానదికి పుష్కరాలు వస్తాయి. అంటే గంగానది ఆయా పవిత్ర సం పవిత్ర సంవత్సరాల్లో ఆయా నదుల్లో వచ్చి ఉంటుంది కనుక వాటిని సేవించడం ఎంతో మంచిది. అలానే ఆయా నదులు సముద్రంలో కలిసే చోట స్నానం చేయడం వలన ఎంతో పుణ్యం వస్తుంది.
కుంభకోణం, కన్యాకుమారి, మృత్యుతీర్థం, పక్షితీర్థం, ధనుష్కోటి, కులవాపురం, కరవీరం, మహాబలేశ్వరం దర్శించండి. బిల్ల వంటి వరుణ సంగమం కృష్ణ తీరాల్లోనున్న వృషాశ్రమం దర్శించండి. అమరపురం వద్దనున్న కృష్ణవేణి పంచనది సంగమాల్లో మూడు రోజులు స్నానం ఉపవాసం చేస్తే అన్ని కోరికలు తీరడమే కాక పరమార్థం కూడా లభిస్తుంది. యుగలయం, శూర్పాలయం, కపిలాశ్రమం, కేదారం, పిఠాపురం దర్శించండి. అక్కడే శ్రీ దత్తాత్రేయ స్వామి ఉన్నారు. తర్వాత మణిగిరి, వృషభాద్రి, కళ్యాణగరం, అహోబిలం దర్శించండి. కర్కట రాశిలో సూర్యుడు ప్రవేశించినప్పటికీ నుండి నదులు రజస్వలలు గనుక వాటిలో స్నానం చేయకూడదు. నదీ తీరాల్లో నివేశించి నివసించే వారికి మాత్రమే ఈ నిషిద్ధం వర్తి వర్తించదు. నదులకు కొత్త నీరు వచ్చే రోజులు రజస్వల కాలం. అప్పుడు శిష్యాలయానికి సాష్టాంగ నమస్కారం చేసి వారి ఆశీస్సులు పొంది తీర్థయాత్రలకు వెళ్ళారు. నేను మాత్రం ఆయన సేవ చేయడానికి వారితో కూడానే ఉన్నాను. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. శ్రీ గురు చరిత్ర ఇంతటితో అధ్యాయం పదిహేను సంపూర్ణం. మరో సరికొత్త అధ్యాయంతో సరికొత్త వీడియోలో మళ్ళా కలుద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీ దత్తాత్రేయ నమో నమః.